ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో 5 జూన్ నుండి 26 జూలై వరకు కుజగ్రహం యొక్క సంచారం అనేది కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి జరుగుతూ ఉంది. ఎప్పుడైతే సింహరాశిలోకి కుజగ్రహం సంచారం చేస్తూ ఉంటుందో అప్పుడు మరి ఆరవ రాశి అయినటువంటి kanya rashi జాతకులను గమనించినప్పుడు వీరికి కుజగ్రహం 12వ స్థానంలో కనబడుతూ ఉంది. ఎప్పుడైతే కుజగ్రహం 12వ స్థానంలో కనబడుతూ ఉంటుందో వీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి స్థానచలనం అనేది జరిగే అవకాశం, ఉద్యోగస్తులకు స్థానచలనం అనేది ట్రాన్స్ఫర్స్ అనేది జరుగుతూ ఉండడం, తర్వాత అనుకోనటువంటి కలహాలు, అకాల ప్రమాదాలు వెంటబడే అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత దానితో పాటు ముఖ్యంగా సమాజంలో మీకు ఇంతవరకు ఉన్నటువంటి గౌరవం తగ్గిపోవడం, కొన్ని విషయాలలో అవమానాలకు గురి కావడం అనేది kanya rashi జాతకులకు చెప్పుకోదగ్గటువంటి విషయం. అయితే ముఖ్యంగా తొందరపాటుతో కొంత మీరు టెన్షన్కు గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, తర్వాత ఎవరైతే స్నేహితులు అనుకుంటూ ఉన్నారో వారితో కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో కొంత కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి kanya rashi జాతకులకు ఒక సూచన ఏమిటంటే, వీరు 5 మంగళవారాలు ఉపవాస దీక్ష తీసుకొని కుజగ్రహం యొక్క అష్టోత్తర నామావళి చదువుకొని సుబ్రహ్మణ్య స్వామి కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం శ్రేయస్కరంగా చెప్పుకోవచ్చు. ఈ కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు కొంత శత్రుత్వం అనేది కూడా వృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా రాజకీయ నాయకులు తప్పకుండా మరి అమ్మవారి యొక్క ఉపాసన, చండీ సప్తశతి పారాయణం కానివ్వండి, హవనం కానివ్వండి చేయించుకోవడం శ్రేయస్కరం అని చెప్పేసి, విద్యార్థులు పై చదువులకు వెళ్ళాలనుకునేవారు తప్పకుండా గణపతి యొక్క ఆరాధన ఈ 45 రోజులు చేసుకోవడం విశేషంగా చెప్పబడుతూ ఉంది. అయితే kanya rashi లో ఉన్నటువంటి జాతకులకు ఒక సూచన ఏమిటంటే, ఓం శ్రీ మంగళాయై నమః అనే మూలమంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు అనుకోవడం వారికి శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది.